పెద్దశంకరంపేటలో నిన్న కురిసిన వర్షానికి పలు వీధుల్లోని మోరీల నుండి మురికి నీరు ఇళ్లలోకి ప్రవేశించడంతో గ్రామస్తులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. మండల కేంద్రంలో పారిశుద్ధ్య నిర్వహణ అస్తవ్యవస్థగా మారింది. ప్రతిరోజు విధిగా పారిశుద్ధ్యం నిర్వహణ చేపట్టాల్సిన అధికారులు అలసత్వం వహిస్తుండటంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పారిశుద్ధ్య నిర్వహణ క్షేత్రస్థాయిలో అధికారులు పనుల పర్యవేక్షణ చేపట్టకపోవడంతో సక్రమంగా కొనసాగడం లేదని విమర్శలు కనిపిస్తున్నాయి. గత నెల నుండి వర్షాలు కురుస్తున్న పలుమార్లు బాధితులు పంచాయతీ కార్యాలయం వెళ్లి తమ సమస్యను ఏ కరువు పెట్టినా అధికారులు పట్టించుకోకపోవడం పేటలో సర్వత్రా చర్చనీయాంశమైంది.
నా పేరు తమ్మల్ దయానంద్, పెద్ద శంకరంపేట పాత గ్రామ పంచాయతీ వెనుక.
ఉమ్. ఉమ్.
కనీసం అంటే ఇక్కడ వర్షం వచ్చినప్పుడల్లా మొత్తం బోర్లు తీస్తలేరు, ఏం నీళ్ళు మొత్తం ఇళ్ళకి వస్తున్నాయి. ఒకటి డ్రైనేజీల మీద డైరెక్ట్ ఇవి ఉన్నట్లు డైరెక్ట్ ఉన్నట్లున్నది. ఇక్కడ నీళ్ళు పోక ఆ వాసన ఇంట్లో దాకా వస్తున్నది, పొయ్యి ఇంట్లో దాకా మొత్తం వస్తున్నాయి. దోమలతో ప్రాబ్లం అవుతుంది.
ఉమ్.
ఈవో సాబ్కు చెప్పినాం, రెండు మూడు సార్లు చెప్పిన, చెప్తే మంచిదే చూస్తా వస్తా తీపిస్తా అని చెప్పి ఆయన పట్టించుకుంటలేడు. ఇక వీళ్ళ లేబర్ల మీద పనిచేసే వాళ్ళకి చెప్పినాం, వాళ్ళ మీద మంచిదే తీపిస్తా తీపిస్తా అని వాళ్ళ మీద తీపిస్తలేరు. మరి ఎట్లా ఇది? వాళ్ళు పట్టించుకుంటలేరు, వాళ్ళు పట్టించుకుంటారు. కనీసం అంటే ఒక ఐదారు సంవత్సరాలు మోరు తీయక ఉసుకంతా మొత్తం నిండి నీళ్ళు పోతలేవు, మొత్తం ఇళ్ళకి వస్తున్నాయి.
నిండిపోయి
ఇళ్ళకి వాటర్ వచ్చేస్తున్నాయి మొత్తం.
మా ఇంట్లో మొత్తం నిండినాయి,
మొత్తం వాటర్ ఏరియా మొత్తం వాటర్ నిండిపోతున్నాయి మొత్తం.
ఇంట్లో నిండినాయి సార్, మొత్తం మా ఇంట్లో నిండినాయి. మా ఏరుగుడి అవన్నీ మా ఇంట్లోకి వస్తున్నాయి. ఎంత ఎంతకంటే ఎత్తిపోయాలి, మూడు సార్లు అయిపోయి ఎత్తిపోయే వాటి. రాత్రి మూడున్నరకు వచ్చింది. అప్పుడు ఆ రాత్రి ఎప్పుడు పెట్టుకోవాలి మేము, ఎట్లా తావాలి మేము?
డ్రైనేజీలో క్లియర్ లేవని చెప్పు. మోరులు మోరులు క్లియర్ లేవు, అన్నీ ఎక్కడెక్కడ అయిపోతున్నాయి.
డ్రైనేజ్ క్లియర్ లేవు, అన్ని డ్రైనేజ్ అన్నీ వేసి ఉన్నాయి, కప్పులు వేసిండ్రు, అన్ని కప్పులకు ఎక్కడికి పోతాయి నీళ్ళు. చావుడు వెనుక ట్రాన్స్ఫార్మర్ కిందకి వెళ్ళి పోవాలి ఈ లైన్. ఆ తుర్కోలు దేవా ఆ లైన్ తుర్కోలు మసీదు ముంగటికి వెళ్ళి పోవాలి ఆ లైన్ మొత్తం కలిపి. ట్రాన్స్ఫార్మర్ కింద కూడా లైన్ లేదు, యాడికి పోతాయి మరి నీళ్ళు? ఎన్నేళ్ళు అంటే ఉండాలి ఇట్లా.
E O E O panchayat secretary
మూడు సార్లు పోయిన ఇంటి ఆఫీస్కు, దాన్ని పట్టించుకుని లేడు పంచాయతీ సెక్రటరీ.
తీయమని ఎన్నిసార్లు కూడా చెప్పినాము మేము.
మా ఇంట్లోకి నీళ్ళు వస్తున్నాయి, ఎంత బాధపడుతున్నాం, ఎంత చచ్చిపోతుంది, తెల్లని దాకా మేము ఏం చావాలి?
ఒకసారి గ్రామ పంచాయతీల సభ మీటింగ్ అయితే అప్పుడు ఎంఆర్ఓ దీనికి ఉన్నది,
ఆ ఎంఆర్ఓకి ఇచ్చినాం,
Incharge special officer
incharge MRO ఉంటే ఎంఆర్ఓకి పోయినా పోయి చెప్పినాం. చెప్తే చూపిస్తా చేస్తా అని చెప్పింది.
మేము వస్తామన్నారు, రాలేదు.
అసలే పట్టించుకోలేదు, వాళ్ళు పట్టించుకోలేదు, ఈవో సాబ్ పట్టించుకోలేడు.
special officer.
కూడా
ఏ స్పెషల్ ఆఫీసర్ మీద
స్పెషల్ ఆఫీసరు మేడం ఉండే, ఎంఆర్ఓ
ఎవ్వరు పట్టించుకుంటలేరు.
పట్టించుకుంటారు.
మేడం.
అప్పుడు మోరు అసలుకే తీస్తలేరు వాళ్ళు, చూస్తున్నారు పోతున్నారు అంతేగాని ఏది లేదు.
రెండు సంవత్సరాల నుంచి మోరే తీస్తలేరు. మొత్తం రెండు మూడు ఏళ్ళు అవుతుంది. ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకుంటలేరు, ఎవరు చూస్తలేరు.
మొత్తం కప్పులేసిర్రు, నీళ్ళు పోతలేవు అవి.
డ్రైనేజ్ కూడా క్లియర్ లేవని చెప్పాను.
ఉమ్.
డ్రైనేజ్
చావులు కాడికి వెళ్ళి నీళ్ళు మరతలేవు.
అది బోర్లు కూడా క్లియర్ లేవు.
డ్రైనేజ్ క్లియర్ లేదు. మోరీలు నిండి మొత్తం నిండిపోతున్నాయి. మోర్లకే నీళ్ళు ఇళ్ళకి వస్తున్నాయి, మొత్తం నిండిపోతుంది.
బల్బులు చెప్పు, బల్బులు డ్రైనేజ్ బల్బులు
ఆ.
కరెంట్ లేదు, లైట్ రోడ్డు మీద లైట్లు లేవు,
బల్బులు చూపి.
లైట్లు కూడా లేవు, తెల్లందాక లైట్లు,
లైట్లు లేవు, ఎవరు పట్టించుకుంటలేరు. ఇక్కడ సైడ్
ట్యూబ్ లైట్లు కూడా లేవు.
లైట్లు ఆ, ఎన్నిసార్లు చెప్పినా లైట్లు మీద మంచిదే పెడతామని అంటారు, అసలే పెడతలేరు.
లైట్ వేస్తలేరు స్తంభం స్తంభాలకు లైట్లు వేస్తలేరు, పట్టించుకోలేరు.
పట్టించుకుంటారు.
పోయిన సంవత్సరం బతుకమ్మ పండుగ నుండి చెప్తుంటే కూడా ఇప్పుడు ఇక్కడ బతుకమ్మలు కూడా ఇదే దారి నుంచి పోతున్నాయి.
ఉమ్. ఇదే దసరా దసరాకి ఇక్కడనే పోతారు
ఈ దారికి పోతాయి బతుకమ్మలు కూడా.
బతుకమ్మ బతుకమ్మలు కూడా
జంబికి. ఆ?
ఇక్కడ లైటే
కుంట్లకు పోతాయి,
ఆ, అది బతుకమ్మ
లేదు.
బతుకమ్మ కుంట్లకు.
పండుగ ఇక్కడికైతే బతుకమ్మ బతుకమ్మలు ఇట్టే పోతాయి.
ఇక్కడ చావుడానికి లైటే
బతుకమ్మ కుంట్లకు ఇడుస్తారని
ఆ?
లేదు, బోగస్ లైట్ కూడా లేదు.
చెప్పు పైన బతుకమ్మ కుంటలు.
మా అబ్బాయి ఈడ బతుకమ్మ కుంటలే ఇడుస్తారు. ఒక లైట్ ఉంటుంది, ఏది ఉండదు.
ఆ బతుకమ్మ కూడా ఇటువంటి రాదు, చచ్చిపోతారు ఆడవాళ్ళంతా. రేపు బతుకమ్మ పండుగ కూడా చక్కగా తెలియదు, కట్ట కూడా దొరుకు దొరుకు దొరుకుతుంది అది.
ఎట్లా?